ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ క్యాలెండర్ని అనంతపురం జిల్లాలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఆవిష్కరించారు. పల్లె రఘునాథ్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరించి ఛానల్ సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కాలంలో ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ ఉన్నత శిఖరాలు చేరుకోవాలని పల్లె రఘునాథ్ రెడ్డి ఆకాంక్షించారు.
యాజమాన్యానికి, ఆ సిబ్బందికి నా హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ఈ యాజమాన్యం సిబ్బంది మొత్తము కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో, శాంతి సౌభాగ్యత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ మంత్రి. అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే కాకుండా, దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు, మరీ ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు.